అయితే వస్తాడంటారు.
బాగున్నారా? నమస్కారం. ఇక్కడ సైడ్ అన్నా బాగున్నారా? ఎలా ఉంది పరిస్థితులు ఇప్పుడు? అయిపోయినాయి కదా బాగా. ఇసుక ధర ఎంత? ఇసుక ధర ఎంత ఇప్పుడు? దగ్గర గతంలో ట్రాక్టర్ ఇసుక ఎంత? ఇప్పుడు ఎంత? 4000. కృష్ణమ్మ దూరంగా వెళ్ళిందా? బీచ్ కి కాలుచ్చి పరిగెత్తిందా? లేదు కదా, అన్ని ఇక్కడనే ఉన్నాయి. కానీ ధరలు విపరీతం పెంచేశారు. ఇసుక ధర పెరిగిపోయింది. కానీ ఎంత వస్తుంది ఇప్పుడు కూలి?
వాళ్ళు ఉన్నారు.
ఎన్ని గంటలు రోజు, ఎన్ని రోజులు వస్తుంది నెలకి పని?
అసలు పనులు లేవండి, ఇబ్బంది అయిపోయింది. తినడానికి కానీ రెంట్లు కట్టుకోవడానికి వారం రోజులు ఇంట్లోనే ఉంటున్నాం. పరిస్థితులు మట్టుకు వసతి లేక
అన్ని పెరిగిపోయినాయి. పనులు చేతున్న పని దొరకట్లా.
ఒక రోజు అయితే జరగట్లండి పని, ఒక రోజు అయితే దొరకట్ల పనులు.
అవునా?
ఏం చేయాలి?
మధ్యాహ్నం 12 దాకా కూర్చుంటున్నాం మేడం.
ఈ ఎండాకాలం కూడా గట్టిగా ఉంది ఎండ ఈసారి. అది కాదు, ప్రపంచం అంతా కరోనా వస్తే ఆంధ్ర రాష్ట్రానికి జగనూర వైరస్ వచ్చింది సమయం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దెబ్బ పడింది మీకే.
మా మీద గెలిచిన నెలకే కానీ ఇసుక ఆపేసింది.
గెలిచిన నెలకి ఇసుక ఆపేశాడు.
ఫస్ట్ పడింది ఇసుక దెబ్బ, ఫస్ట్ పడింది ఇసుక దెబ్బ, తర్వాత కరోనా, 3 సంవత్సరాలు కరోనా.
70 మంది కార్మికులు ఆనాడు ఆత్మహత్య చేసుకున్నారు. మళ్ళీ దాని తర్వాత కరోనా, పెద్దగా పని లేదు.
అయ్యగారు ఎక్కి తెచ్చాడు, ఇసుక తెచ్చాడు, కరోనా తెచ్చాడు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా మీకు ఇవ్వలేదు. ఇసుక ధర పెంచేశారు, సిమెంట్ ధరలు పెంచారు, స్టీల్ ధర పెంచారు, అన్ని పెంచారు.
డబ్బులు లేవా అని తినడానికి లేవని ఎవరు ఏమన్నా అడిగినా కూడా 1000కి 400 రూపాయలు 500 అంటున్నారండి.
చావు దెబ్బలాగా ఇప్పుడు అమరావతి పనులు కూడా ఆపేశారు.
చెప్తున్నాను అదే.
అమరావతి పనులు జరిగేటప్పుడన్నా కనీసం చేతిలో పనులు ఉండేది. రాజధాని అంటే పనులు జరిగేది, ఆ పని కూడా జరగదు.
చేతి నిండా పనులు ఉందండి అప్పుడు. లేదు, అప్పుడు చేతి నిండా పనులు ఉంది అమరావతి జరిగినట్టు.
చేతి నిండా పని ఉండేది, అమరావతి అయితే జరిగేది. ఇప్పుడు అదే ఆపేశారు.
మొత్తం ఆపేశారు కదా డెవలప్.
అమరావతి పనులు జరగట్లేదు. ఇంకా ధరలన్నీ పెరిగినాయి, ఏమన్నా అన్ని పెరిగినాయి. క్వార్టర్ బాటిల్ కూడా పెరిగింది, మందు బిల్లు డబ్బులు పెరిగినాయి. చిన్న చిన్న మందు బిల్లు తీసుకుంటాం, ఆ డబ్బులు అది కూడా బాగా ఖరీదైపోయినాయి. నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెరిగిపోయినాయి, అన్ని పెరిగిపోయినాయి. తగ్గిందేంటి ఆదాయం? అవునా కదా? రామ్మా. అవునా? అవును. అందుకే ముందర ఇసుక ధర తగ్గించాలి. అది మన ప్రభుత్వం వచ్చినంటే మీరు తీసుకుపోయి. అవునమ్మా. అవునా? నమస్కారం.
అది మీకు వదిలేస్తా,
అడిగేస్తావా ఏంది? నీ నెంబరా?
నెంబర్ తీసుకుంటా. క్వార్టర్ బాటిల్ తగ్గించమంటారండి. అదే గోల అయిపోయా. తగ్గాల మంది ధర కూడా మొన్న మంగళగిరిలో ఒకసారి ఆలోచించారా? చంద్రబాబు గారు ఏం చెప్పారు ముఖ్యమంత్రి గారు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, మీ ఓటు అడుగుతాను నేను. మళ్ళీ ఏమైంది?
వాళ్ళే అమ్ముతున్నారు, వాళ్ళే
కరెక్టా? ఎంత పెరిగిపోయిందమ్మా? అమ్మ
మా ఊళ్ళో అసలు డైరెక్ట్
అవునమ్మా,
పని చేసుకునేది 200 300 పని.
జరుగుతున్నాయి కొరగంటలో డైరెక్ట్ జరుగుతుంది. కొట్టులో కూడా అమ్ముతున్నారు.
కూరగాయల్లోనా?
డైరెక్ట్ కొట్లు,
అది కాదు, కూరగాయల్లో స్పెషల్ ఉంది, గంజాయి అమ్ముతున్నారు ఇప్పుడు.
అది కొరగాయల్లో డైరెక్ట్ కొట్టులో అమ్ముతున్నారు, అడిగేవాళ్ళు లేరు.
గంజాయి విపరీతంగా అమ్మేస్తున్నారు, పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. ఏంటమ్మా? చెప్పమ్మా, చెప్పమ్మా.
పిల్లోడు
ఇక్కడ మెయిన్ ఆఫీసా? ఇక్కడ ఎంఎస్ఎస్ భవన్ వెనకాల ఉంటారా?
ఇక్కడదండి మన ఆఫీస్ కాదు.
బాగున్నారా? ఎంఎస్ఎస్ ఆఫీస్ వెనకాల ఉంటారా?
కూడా రేషన్ కార్డు పేరు మా ఆయన
అమ్మ ఉన్న పెన్షన్ కట్ చేస్తుంటే అయినా అది కాదు, కరెంట్ ఛార్జీలు కరెంట్ బిల్లు పెంచేది అయినే, మళ్ళీ పెన్షన్ కట్ చేసేది అయినే.
అదే కట్టేస్తున్నాడు. అసలు పేరు ఎక్కిమంటే ఎక్కిట్లా పిల్లోడికి రావట్లేదు. పిల్లోడికి ఎలా చెయ్యాలి?
అవును చూసా ముఖ్యమంత్రి గారు.
మరి ఎక్కడ బతుకుతారండి?
అమ్మ అమ్మ
పనులు లేవు.
పనులు లేవు, ధరలు పెరిగినాయి, ఇసుక ధర పెరిగింది, దానివల్ల అందరూ ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
నా బతికే కాదండి.
ఒక్క నిమిషం. అంతేకాకుండా ఈరోజు చేతి నిండా పని లేదు, రాజధాని పనులు ఆగిపోయినాయి, అమరావతిలో ఒక్క పని చెప్పుకునే స్థాయిలో మంగళగిరిలో ఒక్క పని జరగట్లేదు, ఊరంతా తోవేశారు, రోడ్లు వేరు, ఏమి కట్టరు, ఇల్లు ఇస్తా అన్నారు, ఇల్లు ఇవ్వలేదు, అడుగడుగున ఇబ్బంది పెట్టారు కదా అమ్మా. ప్రయాణించే హక్కు కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. అంటే 6 హామీలతో తాత నీ అంత గొంతు కాదు నాది, ఆగతాత. ఇట్లా 6 హామీలతో వచ్చింది. అది కాకుండా ఇసుక ధర తగ్గించాలి, సిమెంట్ ధరలు కూడా తగ్గించాలి, ఆగిపోయిన అమరావతి పనులను యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించాలి. ఈ ముఖ్యమంత్రి గారు అమరావతి పనులు ముందలు తీసుకెళ్ళి ఉంటే ఈరోజు ఇంత ఇబ్బంది వచ్చిండేది కాదు, మనకి పనులు జరగదు, ఇబ్బంది ఉండేది కాదు.
అమరావతి పనులు ఏదో చేసేవాళ్ళలాగా పొలాలన్నీ తీసుకున్నారు, కనీసం కౌలు కూడా లేవు కదా, ఏమీ లేదు.
ఆదాయం కౌలు కూడా ఎలా మొత్తం
ఈ రోజు రోడ్డును పడ్డాం అందరం కలిసి.
ప్రాంతాన్ని నాశనం చేశారు, అదే జరిగింది తల్లి. అందుకే ఆగిపోయిన అమరావతి పనులను కూడా మళ్ళీ ప్రారంభించాలి. బోర్డు కూడా మొత్తం నిర్వీర్యం అయిపోయింది. అది భవన నిర్మాణ కార్మికుల బోర్డు, ఆ బోర్డుని పునర్నిర్మాణం చేయాలి. గతంలో ఎట్లయితే మీకు అందించేవాళ్ళం అనేక సంక్షేమ కార్యక్రమాలు బోర్డు ద్వారా, మీకు ఇన్సూరెన్స్ కానీ, పెళ్లికి ఖర్చు కానీ, పొరపాటు ఎవరైనా చనిపోతే డబ్బులు కానీ అవన్నీ గతంలో బోర్డు ద్వారా వచ్చేది. ఆ బోర్డు మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఆ డబ్బులు మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనమ్మా? చెప్పండి.
ఏ నుందొక్క నువ్వు తైకాక
టీడీపీ ప్రభుత్వం బాగా సేటుగా భవనన్న గారిని సంఘంలో ఉన్నా కూడా ఏ రోజు సేటుని టీడీపీ అనుగుణంగానే చేశాం.
ఇదే పట్టుకున్నావు ఇటు మౌత్ పట్టుకున్నావు ఇటు.
ఈ రోజు పోయినసారి కూడా టీడీపీకే బ్రహ్మాండంగా మా వార్డు 29వ వార్డు సుబానీ గారిని మేము దగ్గర ఉండి మా తమ్ముడిని సుబానీ
రాజకీయాలు మనం మారదాం. ఈరోజు కార్మికులుగా చేయాలి, అది అవసరం.
హెల్పర్ బోర్డు అనేది మనకి
అవును
మాకు సార్ లోకేష్ గారండి, మాకు బాబు గారు వస్తేనే మాకు బాగుంటుంది.
అవునమ్మా, ఒక్క నిమిషం అమ్మా. ఇప్పుడు ఏంటంటే ముందర గుర్తించాలి, కార్డు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత బోర్డు ద్వారా మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందజేయాలి. ఇది ఒక బాధ్యత తీసుకుని మేము చేస్తాం ముందు పునర్నిర్మాణం. అన్న నేను సింపుల్గా చెప్తున్నా, ఇసుక ధర తగ్గించి, సిమెంట్ ధర తగ్గించి అమరావతి పనులు ప్రారంభిస్తే ఆటోమేటిక్ గా అన్ని సెట్ అయిపోతాయి. సింపుల్ గా ఒక్క చిటికతో చేసింది. మొదటి 100 రోజుల్లో చేయాల్సిన పని ఇది. మేము ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ రోడ్లు వేయట్లేదు, డ్రైన్లు కట్టట్లేదు, ఏ పనులు జరగట్లే. దానివల్ల ఎవరికి పనులు దొరకట్లా. దాదాపు మన వృత్తి పైన 30 లక్షల మంది ఆధారపడి ఉంటారమ్మా. 30 లక్షల మంది ఎక్కడ పనులు జరగట్లా.
అవును సార్,
ఆ పనులు ముందల ప్రారంభం అవుతే మన చేతి నిండా పని వస్తే ఆగి బతకచ్చు.
అవును సరే అన్న.
అది మా ఆలోచన. అరే ఆగినా భవన నిర్మాణం కష్టం ఉందా
మా ఆయన
అమ్మా?
పింఛన్లు ఎన్నిసార్లు పెట్టినా రాలేదు.
రాలేదా? ఎక్కడుంటావు తల్లి?
కాజ కాజ నుంచి డైలీ పనికి వస్తాం.
కాజా. కాజా నుంచి ఇటు వస్తాం.
పనేమో ఉండదు, రావటానికి వస్తాం.
ఇక్కడ వస్తాం.
మా ఆయన
అవును, నేను చూస్తూ ఉంటా కదా. అవును, ధైర్యంగా ఉండండి, మేము చూసుకుంటాం. ఓకేనా తల్లి?
మాకు పేర్లు ఎక్కించేది కూడా.
నేను వచ్చి చేస్తా కదా తల్లి. 2 నెలలు ఓపిక పట్టు. ఈ మహానుభావుడు ఎటుకు ఏం చేయలేదు కదా, 2 నెలలు ఓపిక పట్టు. మన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
మేము మీరే రావాలనే కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ కటింగ్ ఫిట్టింగ్ చేయకూడదు తల్లి. వాళ్ళే ఛార్జీలు పెంచుతారు, కటింగ్ వాళ్ళే చేస్తారు, అనేక ఇబ్బంది పెడుతున్నారు.
అన్నా లోకేష్ అన్న, అన్నా లోకేష్ అన్న, అన్నా లోకేష్ అన్న, అన్నా లోకేష్ అన్న, నిన్ను పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూడాలన్నా.
ఇవాడ ఏం చదువుతున్నాడమ్మా? నన్ను చూసా కదా, ఇంకేంది
ఇద్దరు నడుస్తుంటే చూడాలన్నా.
ఏమ్మా?
అది
అన్నా ఇంకేం ప్రశ్నలే మీకు? వాటర్ బాటిల్ నుంచి ఎవరు అడగట్లేదు కదా.
వాటర్ గురించి ఎందుకు సార్, ఇళ్లలో ఆడవాళ్ళకి శుభ్రంగా ఉంటే చాలు సార్.
ధరలు అవి కూడా బాగా పెంచేశారు అన్ని.
మామూలు కాదు, రాత్రే పని చేసి వెళ్తా వెళ్తా క్వార్టర్ తీసుకుందాం పోతే 200 చెప్పారు.
అమ్మా ఇల్లు కూడా లేవు, డ్రైన్ లేవు, తాగునీరు సమస్య కూడా అట్లనే ఉందమ్మా. అందుకే మంగళగిరిలో వచ్చే కదా ప్రధానంగా 20,000 ఇల్లు కట్టాల్సిన అవసరం ఉంది, అది నేను చూసుకుంటాను, అది బాధ్యత.
10,000 ఇస్తాను అప్లికేషన్ పెట్టి ఇచ్చాడు.
ఒక్క నిమిషం
ఇచ్చాడా? వాళ్ళ కరోనా వచ్చింది, మన కరోనా రాకూడదని చెప్పి మనం తిరిగి అప్లికేషన్ పెట్టాం.
అమ్మా, ఒక్క నిమిషం. 10,000 ఇస్తాను, ఇవ్వలేదు. అది కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా ఇవ్వలేదు ఈయన.
కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకుని కేంద్ర ప్రభుత్వం లెక్క చూపెట్టాడు, ఇచ్చానని ఫోన్ నెంబర్ కానీ కనీసం 5 రూపాయలు
ఇవ్వలా. ఓకేనా తల్లి? అందరూ ఆగండి, పర్వాలేదు ఆగండి, చేయనియండి. మీరున్న ప్రోగ్రామ్ ప్లీజ్ వినాలా మీరు. సో జాగ్రత్తగా చూసుకోండి, ధైర్యంగా ఉండండి. 2 నెలలు ఓపిక పట్టి ఈ జగనోర వైరస్ కి ఇప్పుడు మనం మందు ఇవ్వాలా. ఆ మందు ఎట్లా ఇద్దాం? ఓటు ద్వారా. ఓకేనా?
మన ద్వారాగానే.
దయచేసి గుర్తుపెట్టుకోవాలి,
మా వాళ్ళు ఒకళ్ళు అన్నారులేండి, ఫ్యాన్ వస్తే అది మనకు తిరిగి తిరిగిద్ది అన్నారు.
ఏం తిరిగేది?
ఇప్పుడు ఏమంటున్నారంటే ఫ్యాన్ కూరేసుకొని తిరుగుతాం అన్నారు.
తిరిగి తిరిగి పడిపోతుంది.
అంతే కదా.
తిరుగుతున్నారు కొంతమంది ఉన్నారు మా వాళ్ళే.
అమ్మ 70 మంది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు పని లేక అప్పుల పాలయ్యి ఫ్యాన్ కూరేసుకుని చనిపోయే పరిస్థితి వచ్చింది.
పైనుంచి పడ్డోళ్ళు చాలా మంది ఉండాలన్నా, వాళ్ళకి న్యాయం లేదన్నా.
అవును,
ఇంతకీ
గతంలో చంద్రన్న బీమా ఉండేది, ఈరోజు అది కూడా లేదు.
లేదు, అది కూడా లేదు. పైనుంచి పడ్డోళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
మొన్నే మధ్య రాడ్ బెండింగ్ సెంటరింగ్ ఆయన చచ్చిపోయాడు.
చంద్రమ్మ బీమాలో బాబు గారు దాదాపు 25 మంది.
చచ్చిపోతే ఇంకా దిక్కు మొక్కలేదు.
ఎక్కడన్నా
అక్కడ
పుల్లి గారని
బుల్లి అని ఇక్కడ
అక్కడ పడ్డారా? మనోడు చనిపోయాడా?
పై నుంచి పడ్డాడు.
పడ్డాడు, ఇక్కడ పడితే అక్కడ చనిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్తాడు. దిక్కు మొక్కలేదు ఇంతవరకు. మరి బీమా రాలేదు ఆయనకి, ఏమీ రాలేదు. మరి ఎట్లా అన్నా? నువ్వు వస్తేనే మాకు న్యాయం జరిగితే మేము చూస్తున్నాం అన్నా.
2 నెలలు అమ్మా ఈ చంద్రన్న బీమా మళ్ళీ తీసుకురాలి, తీసుకొస్తా. తల్లి అమ్మా
మనం మాటలతో మాట్లాడుకోవడం కాదు, ఓటేసి
అన్న కాలనీ ఎప్పుడు వస్తావు అన్న?
ఇప్పుడు గట్టిగా ఓటేయి.
చూపించుకోవాలి.
కొబ్బరి కాలనీ ఎప్పుడు వస్తావు నువ్వు?
అది ఎన్ని మాటలు గట్టిగా నోటేస్తామండి,
కొబ్బరి కాలనీ,
తప్పులు కాలనీ ఎప్పుడు వస్తున్నానా?
చెయ్యాల.
కొబ్బరి కాలనీ ఎప్పుడు వస్తావు చేసి నేను అక్కడ ఉంటాను.
2 వారాలు పడుతుంది, 2 వారాలు పడుతుంది.
2 వారాలు పర్లేదు.
రచ్చబండ చేసుకుంటూ వస్తున్నా, వస్తాను.
ఓకే అన్న, అట్టాగే అన్న.
ఓకేనా అన్నా?
నదులు వచ్చాను మీరు కలగేసుకుంటారు సార్.
అమ్మా ఆగు నాన్న, మాట 2 నిమిషాలు చిన్న.
దిగయ్యా, దిగు. ఎడరా,
ఓకేమ్మా, అంతే కదా? దా నుంచోనా, మీరు నువ్వు ఆగనా?
నీ బాధ నేను చూడలేకపోతున్నా.
నా చూడు ఓకేనా? అయ్యా వెళ్ళొస్తా. ఏం కట్టుకుంది సార్? అలా ఉంటా. నమస్కారం. ఇది అడ్డాకలేదు ఇక్కడ బాగున్నా?
డబ్బులు కట్టారా? అమ్మా నమస్కారం. నమస్కారం, బాగున్నారా? చిన్నప్పుడు చింతేనా రౌడీయా లేదా రౌడీయా? ఐడియా ఉందండి. బాగున్నారా?
మా చిన్న బాబు గారు
నమస్కారం, బాగున్నారా?
17.
మళ్ళీ నమస్కారం. అంటే 3 పూట్లకి ఇదే పని అయిపోయింది అటు.